అందరికీ వందనం. అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం ఎనిమిది వందల యాభై రెండు సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం సూర్యుడు, ఐదు అక్షరాలు రావాలి. మనకు ఇక్కడ ప్రభాకరుడు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు సర్కారు, మూడు అక్షరాలు రావాలి. మనకు ప్రా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ప్రభుత్వం సరిపోతుందండి. తర్వాత ఏడు అడ్డం భూమి, రెండు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం భూ వచ్చింది కాబట్టి భువి సరిపోతుందండి. ఇక్కడ రెండు నిలువు భవిష్యత్తు, రెండు అక్షరాలు. భావి అనేది మనం ఒకటి అడ్డం ఏడు నిలు ఏడు అడ్డం రాయడం వల్ల అదంతకదే పూర్తయిపోతుందండి. ఇలాంటి కొన్ని పదాలు గమనించగలరు. తర్వాత మూడు నిలువు పంతొమ్మిది వందల అరవై రెండులో బాలయ్య హీరోగా వచ్చిన పౌరాణిక చిత్రం మోహిని డాష్, నాలుగు అక్షరాలు రావాలి. ఆ చిత్రం పేరు మోహిని రుక్మాంగద రుక్మాంగద. తర్వాత తొమ్మిది నిలువు దోశలో ఒక రకం, అచ్చులు మారాయి కానీ హల్లులు దోశలోనివే, రెండు అక్షరాలు రావాలి. సాదా దోశ అంటారు కదా, అదనమాట. సో ఇక్కడ మనం సాదా అని రాస్తే చాలండి తొమ్మిది నిలువుకు. తర్వాత పది నిలువు వెనుదిరిగింది గుర్రం, కానీ ఇలా రెండున్నర అక్షరాలతో కూడా రాయొచ్చు. అంటే ఇక్కడ మనం గుర్రం అనే పదమే రాయాలి, కానీ తలక్రిందులుగా రాయాలి. అది కూడా రా కింద రావద్దు తీకోకుండా గుర్రం అంటే రెండున్నర అక్షరాలు అని రాయాలన్నమాట. ఎలా వస్తుందంటే అది పది నిలువు రం రు గు అని వస్తుందండి. తర్వాత పద్దెనిమిది నిలువు సాధారణంగా ఇది వెనుక తిరగదు, కానీ ఇక్కడ తిరిగింది, రెండు అక్షరాలు. బాణం అండి, అది రివర్స్లో రాయాలి, నంబా అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఇరవై ఒకటి నిలువు వెనుదిరిగిన ఆంగ్ల సినిమా, ప్రసిద్ధ హాస్య నటుడు, ప్రథమార్థం చాలు, చార్లీ చాప్లిన్ అనమాట. కానీ ఇక్కడ మనకు ప్రథమార్థం చాలు అన్నారు కాబట్టి చార్లీ అని రాస్తే చాలు, కానీ అది రివర్స్లో రాయాలండి. సో ఎలా వస్తుందంటే ఇరవై ఒకటి నిలువు రిలీ చా అని వస్తుందండి.
తర్వాత ఇరవై ఆరు అడ్డం చాలా సినిమాల్లో సూర్యకాంతానికి ప్రతిస్పర్ధి, నాలుగు అక్షరాలు మీకు అందరికీ గుర్తే ఉంటుంది, ఛాయాదేవి. సో ఇరవై ఒకటి ఇరవై ఆరు అడ్డం నాలుగు అక్షరాలు ఛాయాదేవి. తర్వాత ఇరవై రెండు అడ్డం జైలు, రెండు అక్షరాలే రావాలా, కారా అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ముప్పై అడ్డం నాటకాలకి డాష్ ప్రస్తావన ఉంటాయి. నాటకాలకు నాంది ప్రస్తావన ఉంటాయి కాబట్టి ఇక్కడ పదం మనకు నాంది రెండు అక్షరాలు రాస్తే సరిపోతుందండి. తర్వాత నాలుగు అడ్డం చంద్రుడు, నాలుగు అక్షరాలు రావాలి. చంద్రుడికి చాలా పర్యాయపదాలు ఉంటాయి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పర్యాయపదం వచ్చి నిషాపతి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఎనిమిది అడ్డం దాటరానిది కష్టసాధ్యమైనది అటు నుంచి, మూడు అక్షరాలు రివర్స్లో రాయాలన్నమాట. దుస్తరం అనే పదం సరిపోతుంది, కానీ ఇక్కడ రివర్స్లో రావాలి కాబట్టి ఎలా వస్తుందంటే రంస్తా దు అని వస్తుందండి. ఇక్కడ కొన్ని పదాలు ఆటోమేటిక్గా పూర్తయిపోతాయి, గమనించగలరు. ఐదు నిలువు శాసించేవాడు, శాస్త అనే పదం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఇక్కడ మనం ప్రతి వారము కొత్త పదాలు ఒకటి రెండు తెలుసుకుంటూ ఉంటాం కదండి. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం దుస్తరం అంటే కష్టసాధ్యమైనది మరియు దాటరానిది అని అంట. అలా మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే ఈ పదబంధం పూర్తయిపోయిన తర్వాత నా కామెంట్లో తెల్ తెలపగలరు. తర్వాత నాలుగు నిలువు ఎల్లప్పుడూ ఒక తరం ఇందులో ఉంటుంది అంటే నిరంతరం అన్న పదం సరిపోతుందండి, అందులో తరం అన్న పదం దాగుంది కాబట్టి. సో నాలుగు నిలువు నాలుగు అక్షరాలు నిరంతరం. తర్వాత పదకొండు అడ్డం నిలు అటు నుంచి రెండు అక్షరాలు, నిలు అంటే ఆగు అని అనొచ్చండి, బట్ ఇక్కడ రివర్స్లో రాయమన్నారు కాబట్టి గు ఆ అని వస్తుంది. తర్వాత పద్నాలుగు అడ్డం మాయా బజార్లో ఘటోత్కచ ఘటోత్కర పాత్రధారి, నాలుగు అక్షరాలు, అది ఎస్వి రంగారావు గారు, బట్ ఇక్కడ మనకు ఓన్లీ రంగారావు అని రాస్తే సరిపోతుంది అండి. సో పద్నాలుగు అడ్డం రంగారావు. పదిహేను నిలువు ధాన్యం నిల్వ చేసే నిలువెత్తు వెదురు బుట్ట, రెండు అక్షరాలే. మనకు గా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి గాదే సరిపోతుందండి. తర్వాత పదహారు అడ్డం వివేకం, మూడు అక్షరాలు రావాలి. ఇక్కడ పదహారు అడ్డం ఆప్షన్స్లో మూడు అక్షరాలు అని ఇచ్చారు కానీ ఇక్కడ రెండు అక్షరాలకే స్పేస్ ఉందండి కాబట్టి పదహారు అడ్డం బుద్ధి. తర్వాత పదహారు నిలువు భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, డాష్ తీర్చుకుంటే తప్పు లేదురా. ఇది ఒక పాట, సినిమాలోని పాట. ఆ పాటలో చ లిరిక్స్లో వచ్చే పదం రాయమన్నారు. అది ఎలా వస్తుందంటే భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, బులపాఠం తీర్చుకుంటే తప్పు లేదురా. సో మనకు కావాల్సిన పదం ఇక్కడ బులపాఠం సరిపోతుంది. తర్వాత ఇరవై నాలుగు అడ్డం సామర్థ్యం, మనకు నాలుగు అక్షరాలు రావాలి, మూడు అక్షరాలు రావాలి సారీ. మొదటి అక్షరం పా వచ్చింది కాబట్టి పాటవం సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది అడ్డం వెనుతిరిగిన నంది, రోజు అదే, అంటే రెండు అక్షరాలు రావాలి. దినం అన్నమాట. వెనుతిరిగిన రో నంది, నందిని రివర్స్లో రాస్తే మనకు దినం అని వస్తుంది. సో పంతొమ్మిది అడ్డం దినం. తర్వాత ఇరవై ఐదు నిలువు సరిహద్దు, నాలుగు అక్షరాలు రావాలి, పొలిమేర సరిపోతుందండి. తర్వాత ముప్పై రెండు అడ్డం పరిహాసం, మూడు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం మే వచ్చింది, సో మేళము. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి, ఈ వారం తెలుసుకున్న కొత్త పదము. నేను హేళన అనుకున్నాను కానీ హేళన అయితే సరిపోదు కాబట్టి మేళము అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఎనిమిది అడ్డం కొంటె, మూడు అక్షరాలు రావాలి, చిలిపి సరిపోతుందండి. తర్వాత ముప్పై ఆరు అడ్డం ఇది పెడితే నిద్రపోతున్నట్లే, మూడు అక్షరాలు రావాలి, గురక సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి అడ్డం డాష్ పోసినవాడు నీరు పోయడా, రెండు అక్షరాలు, ఇది సామెత. నార పోసినవాడు నీరు పోయడా, సో మనకు కావాల్సిన పదం నార, రెండు అక్షరాలే. తర్వాత ముప్పై ఐదు అడ్డం ఒక్కోసారి ఇలాంటి బడ్జెట్లు ఉంటాయి, రెండు అక్షరాలు రావాలి, నోటు బడ్జ లోటు బడ్జెట్లు ఉంటాయి. తర్వాత ముప్పై నాలుగు నిలువు దశమ రాశిలో చంద్రుడు, అంటే దశమ రాశి అన్న పదంలో చంద్రుడు మీనింగ్ వచ్చే పదం దాగుందంట, అది వచ్చి శశి, శశి అంటే చంద్రుడు.
అంతేనండి, పదబంధం ఎనిమిది వందల యాభై రెండు పూర్తయిపోయింది. ఈ నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మరియు ఇందులో ఏమన్నా దోషాలు ఉంటే, అక్షర దోషాలు ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇవే ఆధారాలకు మీకు వేరే పదాలు ఏమన్నా వచ్చినట్లు ఉంటే అవి కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు ఈ వీడియోను మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చండి. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.